హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. ఈరోజు మనం ఏం చేద్దాం, ఏం ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నామంటే, దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్ళలో ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు గ్రామీణ డాక్ సేవక్ నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇది పదవ తరగతి క్వాలిఫికేషన్ను బేస్ చేసుకొని మాత్రమే నియామకాలు చేపడతారు. అంటే టెన్త్ క్లాస్లో వచ్చే హయ్యెస్ట్ మార్క్స్ వాళ్ళకు బేస్డ్ ఆన్ రిజర్వేషన్ పరంగా ఈ యొక్క నియామకాలను చేపడతారు, టెన్త్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్. అయితే మెయిన్గా డాక్ సేవక్ హోదాలలో విధులు నిర్వహించవలసి ఉంటుంది. మెయిన్ ఏంటంటే కంప్యూటర్ నాలె కంప్యూటర్ నాలెడ్జ్, కొద్దిగా కంప్యూటర్ ఆ పర్సన్కి ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. ఏ సైకిల్ ఇవాళ రేపు ఎవరికైనా తొక్కు వస్తుంది లేదు, అదేం లేదు. అంతే కొద్దిగా చిన్నగా ఈమెయిల్లో కంప్యూటర్లో ఏం ఇన్ఫర్మేషన్ కొద్దిగా చిన్నగా చూడడం అంత ఇన్ఫర్మేషన్ ఉండాలి. టెన్త్ మెరిట్, జస్ట్ ఇంటర్వ్యూలో కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదని అడుగుతారు, లేకుండా కూడా ట్రైనింగ్ ఇస్తారు. అయినా దాదాపుగా ఈ కారణంగా అందరికి కూడా ఎంతో కొంత ఉండే ఉంటుంది. అయితే మన తర్వాత సైకిల్ తొక్కడం అంటే ఇది కామన్, ఎవరికైనా తొక్కొస్తుంది, నో ప్రాబ్లం. వేతనం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు గరిష్టంగా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. పదో తరగతి క్వాలిఫికేషన్, సొంత ఊరిలో జాబ్ చేసే అదృష్టం, ఎందుకంటే సొంత ఊరిలో కూడా ఉంటాయి అవకాశం చుట్టుపక్కల. ఎంపిక విధానం ఎట్లుంటుంది? టెన్త్ మార్క్స్ బేస్డే. దరఖాస్తు ఫీజు ఎస్సీ వారికి కానీ, ఎస్టీ వారికి కానీ, దివ్యాంగులు కానీ, ట్రాన్స్ ఉమెన్ కానీ ఫీజు చెల్లింపు లేదు. ఎవరికి ఉన్నది? రిమైనింగ్ ఓబీసీ క్యాండిడేట్స్, ఓసీ క్యాండిడేట్స్కి హండ్రెడ్ రూపీస్ పే చెల్లించాలి. ఇది దరఖాస్తు ఫీజు. అప్లికేషన్ విధానం అనేది ఎట్లా ఉన్నదంటే ఆన్లైన్ మోడ్లో మాత్రమే మనం అప్లై చేసుకోవాలి. అయితే దరఖాస్తు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? Tenth to two thousand twenty ఫైవ్కి దరఖాస్తు స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ అప్లికేషన్ ఏంటంటే three three two thousand twenty five, అంటే జాన్ ఫిబ్రవరి టెన్త్ నుండి మార్చి మూడు వరకు అప్లికేషన్స్ అవైలబుల్గా ఉంటుందని మనకు తెలంగాణ పోస్టల్ సారీ దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే దేశవ్యాప్తంగా నిర్వహిస్తారు. ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు, కానీ మన తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వందల పదిహేను ఖాళీలు ఉండడం జరిగింది. దరఖాస్తు సవరణకు అవకాశం మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సవరణ ఎవరైనా మిస్టేక్గా అప్లికేషన్ చేసినా వాళ్ళు తప్పకుండా దరఖాస్తు సవరణ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏజ్ మాత్రం మళ్ళీ సేమ్ పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల ఏజీ. ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది, ఓబీసీకి త్రీ ఇయర్స్ సడలింపు కూడా ఉంటుంది. అందరూ కూడా హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇది దేశ కేంద్ర ప్రభుత్వం, గౌరవ కేంద్ర ప్రభుత్వం భారీ స్థాయిలో దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు రిలీజ్ చేస్తుంది. నిరుద్యోగ సోదరుల మనందరికీ మంచి సువర్ణ అవకాశం. తప్పకుండా ఈ అవకాశాన్ని, అద్భుత అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని సొంత ఊరిలోనే లేదా చుట్టుపక్కల దగ్గర ప్లేస్లలో, లొకాలిటీలో జాబ్ చేసి చాలా మంచి సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ మీ సోదరుడు K Ramanachari. Thank you so much. గత టికెట్ కలెక్టర్ పోస్టుల విషయంలో ఫస్ట్ టైం నేను చూడకుండా ఒక కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీని పంపడం వల్ల టక్కున చెప్పేసిన, అది మిస్టేక్, ఇంకా అది రాలే, అప్కమింగ్ నోటిఫికేషన్ అంటున్నారు. ఆ విధంగా మేము మిస్టేక్ చేసినందుకు కూడా అందరూ కొద్దిగా sorry, extremely sorry. Thank you so much. ఏదైనా నేను వెబ్సైట్లో చేసిన తర్వాత మీకు జాబ్ ఇన్ఫర్మేషన్ చేస్తున్నా చెప్తా. తప్పకుండా మీరు నన్ను ఈ విధంగా సపోర్ట్ చేయాలని చెప్తూ మీ సోదరుడు K Ramanachari, Ramanachary ideas. Thank you, wish you all the best.